Welcome to MASS TV. Kakinada Kothapeta Shri Nookalamma అమ్మవారి ఆలయంలో హుండీ లెక్కింపు చేశారు. కాకినాడలో కొత్తపేట శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో వద్ద ఇన్ఛార్జ్ ఈవో వీరయ్య చౌదరి, దేవాలయ ధర్మాదాయ శాఖ ఆలయ తనిఖీ అధికారి ఫణీంద్ర కుమార్ సమక్షంలో ఆలయ అర్చకుల సమక్షంలో హుండీని లెక్కించగా 5,44,027,000 ఆదాయం వచ్చిందన్నారు. వచ్చిన ఆదాయాన్ని ఆలయ అభివృద్ధికి ఖర్చు చేస్తామని ఆలయ ఇన్ఛార్జ్ ఈవో వీరయ్య చౌదరి, 35 టీడీపీ ఇన్ఛార్జ్ గోపిశెట్టి బోరయ్య తెలిపారు. ఈ కార్యక్రమం మనోహర్ గుప్తా, శ్రీనివాస్, రామచంద్రపురం, వడ్డే ఫణీంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకేమైనా కావాలా?
కాయిన్స్ స్థానం వేరే పెట్టారు సార్.
ఇవి కూడా ఈ కాయిన్స్.
ఆ కాయిన్స్ కూడా తీయండి సురేష్.
రండి గురుగారు, రండి గురుగారు. ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ పట్టణం కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వడ్డీ ఫణీంద్ర కుమార్, అలాగే భక్తులు, అర్చకులు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో హుండీలు తెరిచి లెక్కించడం జరిగింది. హుండీలు తెరిచి లెక్కించగా 7 నెలల కాలానికి 5 హుండీల తాలూకా 5,44,602 రూపాయలు వచ్చింది. 7 నెలల కాలానికి వచ్చిన మొత్తం ఇది. ఇప్పుడు ఇది కౌంట్ చేసిన మొత్తాన్ని ఈరోజు అమ్మవారి అకౌంట్లో బ్యాంకుకు పంపించి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవాలయానికి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయవలసి ఉన్నాయి. అవి కూడా త్వరలోనే చేపడతాం. ఓం శ్రీ మాత్రే నమః.
5,44,000.
మన కొత్తపేటలో వెలుస్తున్న నూకాలమ్మ అమ్మవారి హుండీ లెక్కింపు జరిగింది. ఈవో గారి సారథ్యంలో, అదే ఇన్స్పెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈవో గారి సారథ్యంలో, అంటే ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం సంవత్సరానికి 3 సార్లు ఈ హుండీ ఓపెన్ చేస్తారు. నా పేరు గోపిశెట్టి బోరే, నేను మాజీ నూకాలమ్మ చైర్మన్. అలాగే గ్రామ పెద్దలు పదులు అందరూ కలిసి ఈరోజు ఈ హుండీ ఓపెన్ చేయడం జరిగింది. ఈ హుండీలో సుమారు 5,40,000 చిల్లర వచ్చింది. కావున అంటే ఈ గుడి నిమిత్తం అమ్మవారిని ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీసే భక్తులు కోరి తెచ్చే కొంగు బంగారు దేవత మా నూకాలమ్మ తల్లి. కావున అంటే ఇప్పుడు ఈ విషయం మీకు కొన్ని సందర్భాలు చెప్పదలుచు చెప్తున్నాను మీకు. అంటే కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పకూడదు నేను, ఏదో మన ఎలక్షన్ కూడా ఏదో ఉందంటే దాని నిమిత్తం మేము చెప్పలేకపోతున్నాం. ఈ గుడిని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అది మరి ఇప్పుడు చెప్పదో చెప్పకూడదో మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి దీన్ని కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని మేము నిర్ణయించుకున్నాం. కంపల్సరిగా రాబోయే రోజుల్లో ఈ గుడిని చాలా అభివృద్ధి చేసి, ఇంకా అభివృద్ధి చేసి భక్తుల కోరిక నిమిత్తం మేము అందరికీ అందుబాటులో ఉంటామని మీ అందరి ముందు చెప్తున్నాం. స్వామి శరణం.